తినే తిండి అందరికీ ఒక్కటే. అందరం అందరు కాయా కష్టం చేసేది నాలుగు రెండు పూటలు అన్న మూడు పూటలు తృప్తిగా తినడానికే కదా, ఆ తిండిలో ఏం తేడా ఉందని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అట్లనే మంత్రులందరూ కూడా ఆలోచన చేసి ఆ తేడా అనేది ఉండద్దు, ప్రతి మెతుకు కూడా వృధా పోకుండా ఉపయోగించుకోవాలి, వాళ్ళు అందరూ వాడాలి తినాలి అని చెప్పి ఈ సన్న బియ్యము ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎవరు కూడా ఈ ఆలోచన ఎవరు కూడా చేయలేదు. ఉన్నోళ్ళకి లేనోళ్ళకి తేడా ఇందాక చెప్పిండ్రు, అది నిజమే. అంటే లేదు కాబట్టి మేము దొడ్డు బియ్యం తినాలా, ఉన్నోళ్ళు సన్న బియ్యం తింటారా అని చెప్పి ఉంటది. ఇప్పుడు ఆ తేడా ఎక్కడ కూడా లేదు. ఉన్నోళ్ళు తినేది అదే తిండి, మీరు తినేది అదే తిండి, ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా అందరు ఒక్కటే అన్న ఆలోచనతోటి ప్రభుత్వము పథకం అయితే తీసుకున్నాము, బియ్యం అయితే ఇస్తున్నాం. కానీ అది అంతా అమ్ముకోవడము, లేకపోతే కొంతమంది దోశలు వేసుకుంటారు దాంతో, కొంతమంది ఏమో జొన్న జొన్న పిండితో పాటు కలిపి పట్టిస్తారు. అంతేగాని దాన్ని ప్రాపర్ గా వినియోగించుకునేటోళ్ళు ఏళ్ల మీద లెక్క పెట్టొచ్చు. దాన్ని తీసుకొని అమ్ముకునేటోళ్ళే ఎక్కువ ఉన్నారు కానీ దాన్ని వాడేటోళ్ళు లేరు. కానీ ఇప్పుడు సన్న బియ్యం అయితే అందరూ తింటారు అని చెప్పి ఒక్క పూటైనా తృప్తిగా తింటారు, ఎప్పుడైనా బియ్యం బాగా ఉపయోగపడుతుంది అని చెప్పి ప్రభుత్వం ఈ ఆలోచన చేసింది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీరు చూసినట్టయితే ప్రజా ప్రభుత్వము పథకాలను తీసుకురావడంతో పాటు ఆ పథకాలు ప్రజలకు ఎట్లా ఉపయోగపడతాయి, ఏదో చేసినామా చేతులు దులుపుకున్నామా కాదు, అది ప్రజలకు ఉపయోగపడుతుందా లేదా అన్న ఆలోచనతోటి చేసిండ్రు. అదే విధంగా రేషన్ కార్డులు కూడా గత పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు ఎవరికి కూడా కొత్త రేషన్ కార్డులు రాలేదు. ఎక్కడైనా బై ఎలక్షన్స్ అట్లాంటివి ఉంటే అక్కడేమైనా ఇచ్చిండ్రేమో, కానీ అక్కడ తప్ప వేరే ఎవరికి కూడా రేషన్ కార్డులు రాలేవు. ఇప్పుడు జేసీ గారు కూడా చెప్పిండ్రు, ఆ రేషన్ కార్డులు అప్లై చేసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా రేషన్ కార్డ్స్ కూడా వస్తాయి. అందరూ కూడా ఈ సన్న బియ్యాన్ని ఇంత కూడా వృధా చేయకుండా, అంటే మన ప్రభుత్వం ఆలోచన చూడండి, ఫస్ట్ సన్న బియ్యం కావాలి, అంత సన్న బియ్యం కావాలంటే మరి అన్ని రేషన్ షాపులలో సన్న బియ్యం ఇస్తామని చెప్పడమే కాకుండా ఆ సన్న బియ్యం ఎట్లా పండియాలి, అంత పెద్ద ఎత్తున సన్న బియ్యం ఎట్లా పండుతుంది అన్న ప్రణాళిక ఎంత బాగా ప్రణాళిక చేసి మన ప్రభుత్వం సన్న బియ్యం అంత ఎక్కువ పం పంట మనకి గతంలో ఎప్పుడూ లేనంత వరి పంట ఈసారి మన రాష్ట్రంలో ఎన్నడూ లేనంత వరి పంట పండింది ఈ సంవత్సరం. అది మీరు అందరు కూడా చూస్తున్నారు. అంటే అట్లా పండించిన సన్న బియ్యాన్ని మళ్ళీ మన వాళ్ళకి పంచడము, ప్రభుత్వం ఏదైనా ప్రణాళిక ప్రకారం పోతుంది.
ప్రభుత్వం ఏర్పడ్డ రెండు రోజులలోనే ఇక్కడున్న మీరందరు అక్కలు అందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణమే కదా. ఎవరు ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకుంటున్నారా? టికెట్ ఏమిస్తుండ్రు? ఆధార్ కార్డు. ఆధార్ కార్డు పట్టుకొని మా అక్కలు గుండె నిబ్బరంతో పోతుండ్రు. ఎక్కడ పోయినా ఎవరిని చేయి చాపకుండా వాళ్ళు ఎక్కడైనా దవాఖానాలకు పోయి చూపించుకోవాలన్నా, లేకపోతే ఎక్కడికైనా ఎక్కడికైనా పిల్లల్ని చూసుకోవడానికి దూరం వెళ్ళాలన్నా, చిరు వ్యాపారాలు చేసుకునేటోళ్ళు ఎక్కడికైనా పోయి కూరగాయలు తెచ్చుకోవడం అన్నా, లేకపోతే ఇంకేదైనా తెచ్చుకొని అమ్ముకునేటోళ్ళు దానిపైనే వాడుతున్నారు. చాలా మంది ఇది సద్వినియోగం చేసుకుంటున్నారు. అట్లానే రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, ఆరోగ్యశ్రీ పరిమితిని కూడా. ఆరోగ్యశ్రీ అనగానే ఎవరు గుర్తొస్తారు మనకి? రాజశేఖర్ రెడ్డి గారు గుర్తొస్తారు. రాజశేఖర్ రెడ్డి గారు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇట్లాంటివి ఎన్నో మంచివి గతంలో చేయడం జరిగింది. ఇప్పుడు కూడా చరిత్రని తిరగరాసే పథకాలు ఎన్నో కూడా కాంగ్రెస్ హయాంలోనే జరిగినాయి. ఇప్పుడు ఈ సన్న బియ్యం అనేది ఇప్పుడు కాదు కదా, తరతరాలు చెప్పుకునే విధంగా ఉంది. ఇదే కాదు, యువ వికాస్ అని చెప్పి మొన్నటికి మొన్న అసెంబ్లీ ప్రాంగణంలో మేమందరం ఉన్నాం. అక్కడనే అసెంబ్లీ ప్రాంగణంలో ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీలకు అని చెప్పి పెట్టిండ్రు. ఇది ఉత్త వీళ్ళే కాదు, వేరే కులాలలో కూడా ఆర్థికంగా వెనుకబడ్డోళ్ళు ఉంటారు, మరి వాళ్ళ పరిస్థితి ఏందని చెప్పి ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వాళ్ళు కూడా దీనికి అర్హులే అని చెప్పి మన ప్రభుత్వం వాళ్ళకు కూడా ఇస్తుంది. అందరూ కూడా అప్లై చేసుకోండి, యువకులు అందరూ, యూత్ అందరూ కూడా అప్లై చేసుకోండి. దీనికి అర్హులైన వాళ్ళందరికీ కూడా తప్పకుండా వస్తది.